Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Kerala రాష్ట్రంలోని తిరువనంతపురం తిరువనంతపురంలోని వింజరమూడు పోలీస్ స్టేషన్. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు సమయం సాయంత్రం ఆరున్నర ఏడు గంటలవుతుంది. ఆ టైంలో ఇరవై మూడేళ్ల వయస్సున్న ఒక యువకుడు బైక్ మీద ఆ పోలీస్ స్టేషన్కి వచ్చాడు. బైక్ దిగాడు. సరాసరి పోలీస్ స్టేషన్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు. పోలీస్ స్టేషన్లో కానిస్టేబుళ్ళు అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఆ యువకుడు సరాసరి నడుచుకుంటూ ఇన్స్పెక్టర్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ ఏంటన్నట్టుగా చూశాడు. అప్పుడు ఆ యువకుడు, సార్, నా పేరు అఫాన్, నేను ఇప్పుడే ఆరు హత్యలు చేశాను, లొంగిపోదామని మీ దగ్గరకు వచ్చానని చెప్పాడు. ఇన్స్పెక్టర్కి కొన్ని క్షణాల పాటు ఏమీ అర్థం కాలేదు. తన ముందున్న ఇరవై మూడేళ్ల యువకుడు వైపు పిచ్చోని చూసినట్టుగా చూశాడు. ఈడేంటి, ఈడు వయస్సు ఏంటి, వీడు ఆరు హత్యలు చేశాడా, వీడేమైనా జోక్ చేస్తున్నాడా లేకపోతే ఏమైనా ప్రాంక్ చేస్తున్నాడా అనుకున్నాడు. ఇరవై మూడేళ్ళు ఆ యువకుడికి అర్థమైంది తాను చెప్తుంది ఇన్స్పెక్టర్ నమ్మట్లేదని. అప్పుడు అఫాన్, సార్ నేను చెప్తుంది నిజమే, నేను ఆరు హత్యలు చేశాను, కావాలంటే మా ఇంటికి వెళ్ళి చూడండి, మీకు మూడు డెడ్ బాడీస్ దొరుకుతాయి. అంతేకాదు మా ఇల్లు పేలిపోవాలని కిచెన్లో ఉన్న గ్యాస్ సిలిండర్ నాబును కూడా ఆన్ చేసి వచ్చానని చెప్పాడు. ఇన్స్పెక్టర్కి ఆ యువకుడు సీరియస్గా చెప్తున్నాన సంగతి అర్థమైంది. కొంపతీసి వీడు నిజంగానే ఆరు హత్యలు చేసి వచ్చాడా, నిజమా కాదా తేల్చుకుంటే పోలా అని కానిస్టేబుల్ పిలిపించి, అరే మీరు వీడు చెప్తున్నట్టుగా ఇంటి అడ్రస్కి వెళ్ళి వీడు చెప్తుంది నిజమా కాదా తేల్చుకునండి అని పోలీసుల్ని ఇంటికి పంపించారు. పోలీసులు ఆఫాన్ చెప్పిన ఇంటి అడ్రస్కి వెళ్ళారు. అది వింజరమూడులోని posh area, two storey building. జనరల్గా ఆ ఏరియా అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పోలీసులు గేట్ తీసుకుని లోపలికి ప్రవేశించారు. మెయిన్ డోర్ తలుపు తీసేసరికి గ్యాస్ వాసన గుప్పమంటూ కొట్టింది. ఒక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. లోపల సిలిండర్ నాబ్ ఆన్ చేసి ఉంది. పోలీస్ కానిస్టేబుల్ ఇమీడియట్గా దాన్ని ఆఫ్ చేశాడు. ఆ తర్వాత పోలీసులు హాల్లోకి వచ్చారు. హాల్లో ఉన్న బెడ్రూమ్లోకి తలుపు తీసుకుని లోపలికి వెళితే ఒక మహిళ రక్తపు మడుగులో పడుంది. ఆ మహిళ ఎవరో కాదు, అఫాన్ తల్లి షాహిదా. పోలీసులు అదే హాల్లోని మరో బెడ్రూమ్లకు వెళ్ళారు. అందులో పదమూడు సంవత్సరాల వయస్సున్న బాలుడు రక్తపు మడుగులో శవంగా పడున్నాడు. ఆ పదమూడేళ్ల బాలుడు ఎవరో కాదు, అఫాన్ తమ్ముడు అఫ్సాన్. పోలీసులు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ తలుపులు తీసుకుని లోపలికి వెళ్తే లోపల ఒక యువతి డెడ్ బాడీ రక్తపు మడుగులో పడుంది. ఆ యువతి తల వెనకాల కింద పదమూడేళ్ల వయసున్న బాలుడి తల వెనకాల బలమైన ఇనుపరాడుతో కొట్టి చంపేసినట్టుగా పోలీసులు సీన్ ఆఫ్ అఫెన్స్ను బట్టి అర్థం చేసుకున్నారు. పైన ఉన్న బెడ్రూమ్లో ఆ యువతి ఎవరో కాదు, అఫాన్ గర్ల్ ఫ్రెండ్ ఫజానా.
పోలీసులు హుటాహుటిన అంబులెన్స్ని తప్పించారు. తెప్పించి డెడ్ బాడీని అంబులెన్స్గా పెట్టి ఎక్కిస్తున్న టైంలో అఫాన్ తల్లి షబీనా నాడి కొట్టుకుందన్న సంగతి గమనించారు. అంటే అఫాన్ తల్లి ఇంకా చనిపోలేదు. పోలీసులు హుటాహుటిన అఫాన్ తల్లిని దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అఫాన్ తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్కి కాల్ చేసి, సార్ వాడిని వదలమాకండి, గట్టిగా పట్టుకోండి, వాడు చెప్పింది నిజమే, ఇక్కడ మాకు మూడు డెడ్ బాడీస్ దొరికాయి, కాకపోతే వాడి తల్లి ఇంకా బతికే ఉంది, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది, మేము హాస్పిటల్కి తరలించామని చెప్పాడు. ఇన్స్పెక్టర్ ఒళ్ళు ఒక్కసారిగా జలదరించింది. అంటే తన ముందున్న ఈ ఇరవై మూడేళ్ల యువకుడు, అమాయకంగా కనిపిస్తున్న ఈ యువకుడు ఆరు మర్డర్స్ చేశాడా అంటే వాడి దృష్టిలో ఆరు మర్డర్స్, కానీ వాడి తల్లి ఇంకా చనిపోలేదు. ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా భయం వేసింది. నిజంగా వీడు చెప్తుంది నిజమేనా అన్న ఒక కన్ఫ్యూజన్లో, ఒక భ్రాంతిలో ఉండిపోయాడు. తర్వాత నిజమన్న సంగతి తెలుసుకుని, మరి వీడు ఆరుగురు అన్నారు, అందులో ఒక ఆమె ఇంకా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది, మిగతా ముగ్గురు డెడ్ బాడీస్ ఏయి? ఇదే విషయం ఇన్స్పెక్టర్ అఫాన్ అడిగితే అఫాన్ ఆ స్టేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చే ఇంటి అడ్రస్ చెప్పాడు. అలాగే దాని నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో ఇంటి అడ్రస్ చెప్పి మీరు అక్కడికి వెళితే మిగతా ముగ్గురు డెడ్ బాడీస్ దొరుకుతాయని చెప్పాడు. ఇన్స్పెక్టర్ వెంటనే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఆ పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఇమీడియట్గా పలానా ఇంటి అడ్రస్కి వెళ్ళి నిజమా కాదా అన్నది తెలుసుకోమని చెప్తే పోలీసులు ఆ ఇంటి అడ్రస్కి వెళ్ళారు. తలుపులు తీసుకుని లోపలికి వెళితే అక్కడ వృద్ధ మహిళ రక్తపు మడుగులో శవంగా పడుంది. ఆ వృద్ధ మహిళ ఎవరో కాదు, అఫాన్ నానమ్మ. మరో పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మరో ఇంటికి పోలీసులు వెళ్ళారు. లోపలకి వెళ్ళి తలుపులు తెరిచి చూస్తే ఇంటి లోపల ఒక మహిళ, ఒక పురుషుడి డెడ్ బాడీస్ రక్తపు మడుగులో పడున్నాయి. వాళ్ళు ఎవరో కాదు, అఫాన్ పిన్ని బాబాయ్. వాళ్ళు వెంటనే ఇక్కడ ఇన్స్పెక్టర్కి కాల్ చేసి, మీరు చెప్పింది నిజమే, ఇక్కడ ఒక వృద్ధ మహిళ డెడ్ బాడీ దొరికింది, ఇక్కడ ఒక పురుషుడు మహిళ డెడ్ బాడీ దొరికాయని చెప్పేసరికి పోలీస్ స్టేషన్లోని ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి, షాక్కి గురై కొద్దిగా భయం కూడా వేసింది. తన ముందు అమాయకంగా కనిపిస్తున్న ఇరవై మూడేళ్లు నిండా ఇరవై మూడేళ్ల వయస్సున్న ఈ అఫాన్ ఐదుగురిని అంత దారుణంగా హత్య చేశాడా అని ఇన్స్పెక్టర్ కూడా షాక్కి గురయ్యాడు. ఆ తర్వాత పోలీసులు అఫాన్ ఇంటికి వెళ్ళారు. ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల ప్రాంతాల వారు పోలీసులు వచ్చారని చెప్పి అందరూ గుమిగూడారు. ఇరుగు పొరుగు వారికి, చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఈ విషయం తెలిసి అందరూ దిగ్భ్రాంతిలో, షాక్లో ఉండిపోయారు. ఇరుగు పొరుగు వారు పోలీసులతో, సార్ అసలు మేము ఈ వార్త నమ్మలేకపోతున్నాం, మేము షాక్లో దిగ్భ్రాంతిలో ఉన్నాం. ఈ అఫాన్ అన్నవాడు he was a very good boy, బాగా చదువుకున్నాడు, అందరితో మంచిగా ఉండేవాడు, కాలేజీలో కానీ ఇంటి దగ్గర కానీ ఎప్పుడు కూడా చిన్న గొడవ పడలేదు, ఎవరిని పల్లెత్తు మాట అనలేదు. అటువంటిది వాడు ఐదుగురిని ఇంత దారుణంగా హత్య చేశాడా, పైగా తన తమ్ముని హత్య చేశాడంటే మాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే అఫాన్కి తన తమ్ముడంటే ఎంతో ఇష్టం, ఒక అన్నగా కాకుండా ఒక నాన్నగా చూసుకునేవాడు. అటువంటిది తన తమ్ముణ్ణే అంత దారుణంగా తల వెనుక భాగంలో కొట్టి కొట్టి చంపేశాడా అని ఇరుగు పొరుగు వారు దిగ్భ్రాంతికి షాక్కి గురై పోలీసులతో చెప్పారు. పోలీసులు అఫాన్ని చివరిగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఈ విషయం అంతా చెప్పిన తర్వాత అఫాన్ మీకు ఇంకో విషయం చెప్తానన్నాడు. ఇన్స్పెక్టర్ ఏంటి అంటే, మరికొంచెం సేపట్లో, మరికొద్ది క్షణాల్లో నేను కూడా చచ్చిపోబోతున్నాను, నేను విషం తాగానని చెప్పాడు. ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి కానిస్టేబుల్ అందరిని పిలిపించి బలవంతంగా అఫాన్ని జీపులో ఎక్కించి దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అఫాన్కి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఎందుకురా నువ్వు ఇన్ని హత్యలు చేశావు అని అడిగితే అఫాన్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మేము అప్పుల్లో కూలిపోయాం, బంధువుల్ని ఫ్రెండ్స్ని డబ్బు అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారు, అందుకే హత్య చేశాను అన్నట్టుగా చెప్పాడు. ప్రస్తుతం అఫాన్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. పోలీసులు అఫాన్ చెప్పింది, ఇరుగు పొరుగు వారు చెప్పిన దాన్ని అన్నింటినీ క్రోడీకరించుకుంటే జరిగిన విషయం ఈ విధంగా ఉంది. అఫాన్ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకి బైక్ తీసుకుని తన ఇంటి నుంచి బయలుదేరాడు. ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన నానమ్మ ఇంటికి వెళ్ళాడు. తనతో పాటు ఒక ఇనుపరాడును తీసుకెళ్ళాడు. నానమ్మ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నానమ్మ తల మీద ఇనుపరాడుతో బలంగా కొట్టి నానమ్మని చంపేశాడు. బయటకు వచ్చాడు, ఇనుపరాడు తుడిచాడు, మళ్ళీ బైక్ స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన పిన్ని బాబాయ్ ఇంటికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళాడు. పిన్ని బాబాయ్ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. వెనుక నుంచి పిన్నిని బాబాయిని ఇనుపరాడుతో బలంగా కొట్టి వాళ్ళు చనిపోయేంత వరకు కొట్టి బయటకు వచ్చాడు. ఇనుపరాడును తుడిచాడు. ఆ తర్వాత బైక్ స్టార్ట్ చేసుకుని ఎక్కడి నుంచి అయితే బయలుదేరాడో అక్కడికే తన ఇంటికి వచ్చాడు. ఇంటి లోపలికి వచ్చేసరికి తమ్ముడు అఫ్సాన్ కనిపించాడు. అఫ్సాన్ అంటే అఫాన్కి ఎంతో ఇష్టం. తమ్ముణ్ణి చాలా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడాడు. అప్పటిదాకా తాను మూడు హత్యలు చేశానన్న విషయం బయటికి పొక్కనివ్వలేదు. చాలా నార్మల్గా చాలా కూల్గా తన తమ్ముడితో మాట్లాడాడు. ఒరేయ్, నీకు బిర్యానీ అంటే ఇష్టం కదా అన్నాడు. ఇక్కడ అఫ్సాన్కి బిర్యానీ అంటే ఎంతో ఇష్టం. మరి బిర్యానీ తింటామంటే తింటానని చెప్పాడు. అఫాన్ తన తమ్ముడిని తీసుకుని బయటకు వచ్చాడు. బైక్ స్టార్ట్ చేసి తమ్ముడిని బైక్ మీద కూర్చోబెట్టుకుని దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. తమ్ముడికి బిర్యానీ తినిపించాడు. తమ్ముడు బిర్యానీ తిన్నాడు. బయటకు వచ్చారు. బైక్ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. బిర్యానీ తిన్న ఆనందంలో తమ్ముడు అఫ్సాన్ తన బెడ్రూమ్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే అఫాన్ వెనుక వైపు నుంచి సుత్తితో తన తమ్ముడు తల వెనుక భాగంలో బలంగా కొట్టాడు. కింద పడిపోయాడు. తన తమ్ముడి తలపైన పదే పదే చనిపోయేంత వరకు కొట్టాడు. రక్తపు మడుగులో అఫ్సాన్ కుప్పకూలిపోయి చనిపోయాడు. ఆ తర్వాత మెల్లిగా తన తల్లి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. తల్లి పడుకుంటుంది. ఈ హత్యలన్నీ పొద్దున్నుంచి చేసి ఇంటికి వచ్చేసరికి సాయంత్రం మూడున్నర నాలుగైంది. అఫాన్ తల్లి బెడ్రూమ్లో నిద్రపోతుంది. నిద్రపోతున్న తన తల్లి తలపైన సుత్తితో బలంగా కొట్టాడు. చిన్నగా సౌండ్ చేసింది. మళ్ళీ తలపైన పదే పదే బలంగా కొట్టాడు. తల్లి రక్తపు మడుగులో పడిపోయింది. తన తల్లి చనిపోయింది అనుకున్నాడు. బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఫోన్ తీశాడు. తన గర్ల్ ఫ్రెండ్ ఫర్జానాకి కాల్ చేసి నీతో మాట్లాడాలి, ఇంటికి వస్తావా అని అడిగాడు. ఫర్జానా సంతోషంతో ఒప్పుకుంది. ఎందుకంటే ఫర్జానా అప్పుడప్పుడు ఇంటికి వచ్చేది. వీళ్ళ ప్రేమ వ్యవహారం అఫాన్ ఇంట్లో తెలుసు, అలాగే ఫర్జానా ఇంటిలో తెలుసు. ఇక్కడ ఆల్రెడీ ఐదు మందిని హత్య చేశాడన్న సంగతి తెలియని ఫర్జానా ఇంటికొచ్చింది. తలుపు వెనుక భాగంలో, మెయిన్ డోర్ తలుపు వెనుక భాగంలో నక్కి దాక్కున్నాడు అఫాన్. ఇంట్లోకి అడుగుపెట్టింది ఫర్జానా. అప్పుడే తలుపు వెనుక భాగంలో నక్కి ఉన్న అఫాన్ వెనుక నుంచి సుత్తితో తన గర్ల్ ఫ్రెండ్ తల వెనుక భాగంలో బలంగా కొట్టాడు. ఫర్జానా కింద పడిపోయింది. కింద పడిపోయిన ఫర్జానా తల మీద చనిపోయేంత వరకు బలంగా పదే పదే కొట్టాడు. రక్తపు మడుగులో ఫర్జానా కుప్పకూలిపోయి చనిపోయింది. చనిపోయిన ఫర్జానాని ఎత్తుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్లోకి తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టాడు. బయటకు వచ్చాడు, తలుపేశాడు. ఆ తర్వాత ఇంటి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేసి సరాసరి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్తో తాను ఆరు హత్యలు చేశాను, చనిపోతున్నాను, అలాగే మరికొద్దిసేపట్లో నేను కూడా చనిపోతున్నాను, విషం తాగానని చెప్పాడు. ఈ విషయం తెలిసిన పోలీసులు హుటాహుటిన అఫాన్ని హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం అఫాన్కి ట్రీట్మెంట్ జరుగుతోంది. అఫాన్కి రక్త పరీక్షలు కూడా అవి చేశారు. అఫాన్ ఇన్స్పెక్టర్తో ఈ విషయాలన్నీ చెప్తున్నప్పుడు ఇన్స్పెక్టర్ అఫాన్ని చూస్తే అఫాన్ కళ్ళు ఒక రకమైన మత్తులో ఉన్నాయి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఏ విధంగా మత్తులో ఉంటారో అదేవిధంగా అఫాన్ కళ్ళు కూడా ఉండటంతో ఇన్స్పెక్టర్కి అనుమానం వచ్చింది, వీడేమైనా డ్రగ్స్ మత్తులో ఈ ఘాతుకాలకి తలపడ్డాడని. అఫాన్కి బ్లడ్ పరీక్షలు, రక్త పరీక్షలు అవి నిర్వహిస్తే అఫాన్ ఆ రోజు ఇరవై నాలుగవ తారీఖు డ్రగ్స్ తీసుకున్నట్టుగా నిర్ధారణ అయింది. మరి అఫాన్ చెప్తున్నట్టుగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ హత్యలు చేశాడంటే ఇరుగు పొరుగు వారిని అడిగితే కొద్ది గొప్ప ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ మరీ హత్యలు చేసేంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవని పోలీసులు పోలీసులు తెలిసిందే. అఫాన్ తండ్రి దుబాయ్లో బిజినెస్ చేసుకుంటున్నాడు. బిజినెస్ చేసుకుంటున్న టైంలో, కరోనా టైంలో కొద్దిగా అప్పుల పాలైన మాట నిజమే, కానీ మరీ ఇంతగా హత్యలు చేసేంతగా ఏమీ లేవన్న సంగతి ప్రస్తుతం పోలీసుల ఇంటరోగేషన్లో తెలిసిందే. మరి అఫాన్ అయితే హత్యలు ఐదుగురిని హతమార్చాడు, చంపేశాడు, అది నిర్ధారణ అయింది. కానీ మోటివ్ ఏంటి, కారణం ఏంటి? నిజంగానే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తన తల్లిని కొడుకుని చంపేశాడా? ఒకవేళ తల్లిని కొడుకుని చంపితే మరి పిన్ని, బాబాయిని, నానమ్మని ఎందుకు చంపాడు? వాళ్ళని చంపాల్సిన అవసరం ఏంటి? పోనీ ఇక్కడ ప్రేమ వ్యవహారంలో ఆ కోణంలో ఏమన్నా ఉందా అంటే వీళ్ళ ఇద్దరి ప్రేమ వ్యవహారం అఫాన్ ఇంట్లో అలాగే ఫర్జానా ఇంట్లో తెలుసు. వీళ్ళ ప్రేమకి ఇరు కుటుంబాల వాళ్ళు ఆమోదం తెలిపారన్న సంగతి పోలీసులు తెలిసిందే. మరి ప్రేమ కోణం లేదు. మరి అటువంటిది తన గర్ల్ ఫ్రెండ్ని ఎందుకు చంపాడు? మరి డ్రగ్స్ మత్తులోనే ఈ దారుణానికి పాల్పడ్డాడా అంటే మరి మోటివ్ ఉండాలి కదా. ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటే హతమార్చాడు కరెక్టే, కానీ కారణం ఏంటి, ఎందుకు ఎందుకు హతమార్చవలసి వచ్చింది అన్నది ఇంకా పోలీసులు తెలుసుకునే పనిలో పడ్డారు. అలాగే వీళ్ళందరినీ చంపేసిన తర్వాత అఫాన్ తాను కూడా చనిపోవాలనుకున్నాడు. మరి తాను కూడా చనిపోవాలనుకున్నప్పుడు తన ఇంట్లోనే తల్లిని తమ్ముడిని చంపేసిన తర్వాత అక్కడే చనిపోవచ్చు. కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్కి అంతా చెప్పి చనిపోవాల్సిన అవసరం ఏంటి?
ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలన్నింటికీ సమాధానాలు చెప్పాల్సింది అఫాన్ లేదా అఫాన్ తల్లి. ప్రస్తుతం ఇద్దరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. రెండు మూడు రోజుల్లో అఫాన్ మళ్ళీ మామూలు స్థితికి వచ్చి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నాయి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత పోలీసులు అఫాన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారించి హత్యలైతే చేశాడు. కానీ మోటివ్ ఏంటి, కారణం ఏంటి, ఎందుకు హత్యలు చేయాల్సి వచ్చింది అన్న వివరాలు బయటకు వచ్చిన తర్వాత నేను మీకు తప్పకుండా ఈ వివరాలు తెలియజేస్తాను. కాకపోతే మనం ఆలోచించాల్సింది, ఇటువంటి యువతి యువకులు పట్టుమని అఫాన్కి ఇరవై మూడేళ్లు కూడా లేవు. ఈ వయస్సులో అఫాన్ ఇంత దారుణంగా ఒడిగట్టాల్సిన అవసరమే ఉంది. పైగా ఇరుగు పొరుగు వారు చెప్పిన దాన్ని బట్టి అఫాన్ ఇంతకు ముందు ఎవరిని పల్లెట్టు మాట అనలేదు, కాలేజీలో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరితో కూడా గొడవ పడలేదు. అటువంటిది ఒక్కసారిగా ఐదుగురిని హతమార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే డ్రగ్స్ తీసుకున్నట్టుగా నిర్ధారణ అయింది. ఈ డ్రగ్స్ అఫాన్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నాడు, ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నాడు, అఫాన్కి ఎవరు డ్రగ్స్ ఇస్తున్నారు అన్నది కూడా బయటపడాల్సి ఉంది. వీటికన్నిటికీ జవాబు పోలీసులు ఇంటరాగేషన్లో పోలీస్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత బహుశా ఇవన్నీ బయటకు వస్తాయి. మరో నిజమైన క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ రేపు మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.